Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. కుబేరా మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర దూసుకుపోతోంది. అన్బిలీవబుల్ గా వరల్డ్ వైడ్ కలెక్షన్స్ రాబట్టుకుంటోంది. ఇక లేటెస్ట్ రిపోర్ట్ ప్రకారం కుబేరా మూవీ జస్ట్ మూడు రోజుల్లోనే వరల్డ్ వైడ్ గా ఎనభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఇండియా వ్యాప్తంగా కుబేరా మూవీ మూడు రోజుల్లోనే యాభై ఏడు కోట్ల గ్రాస్ వచ్చేలా చేసుకుంది. ఇక ఓవర్సీస్ లో వచ్చిన ఇరవై మూడు కోట్లకు పైగా వసూళ్లను కలుపుకుంటే మొత్తంగా వరల్డ్ వైడ్ కుబేరా మూవీ ఎనభై కోట్ల మార్కును టచ్ చేసింది. వంద కోట్ల వైపు జెట్ స్పీడ్ లో పరుగులు పెడతా ఉంది. అల్లు అర్జున్ హీరోగా ఓ మూవీ ప్లాన్ చేస్తున్నట్టుగా వస్తున్న వార్తలపై మలయాళ దర్శకుడు BasilJoseph స్పందించారు. శక్తిమాన్ సినిమాను ముందు అనుకున్నట్టుగా రణ్వీర్ సింగ్ హీరోగానే తెరకెక్కించబోతున్నట్టు క్లారిటీ ఇచ్చారు. బన్నీతో తాను సినిమా ప్లాన్ చేస్తున్నట్టుగా వస్తున్న వార్తల్లో ఎలాంటి నిజం లేదన్నారు బాసిల్. దీంతో బన్నీ ఫ్యాన్స్ ఆశలపై నీళ్లు చల్లినట్టయింది. కూలీ సినిమాకు సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ వైరల్ అవుతోంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ రెండు వందల కోట్ల మార్కును క్రాస్ చేసిందన్న ప్రచారం జరుగుతోంది. రజనీకాంత్ హీరోగా లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో నాగార్జున, ఉపేంద్ర, శృతి హాసన్ కీలక పాత్రల్లో నటించారు. అమీర్ ఖాన్ కూడా గెస్ట్ రోల్ చేశారు. తన డ్రీమ్ రోల్ గురించి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్. ఇప్పటి వరకు చేసిన పాత్రలో తనకు పూర్తి స్థాయిలో నచ్చిన రోల్ ఒక్కటి కూడా లేదన్నారు. తాను నిజ జీవితంలో ఎలా ఉంటానో తెర మీద కూడా అలాగే కనిపించాలని ఉందన్నారు. కానీ అలాంటి సినిమాకు ప్రేక్షకాదరణ ఉండకపోవచ్చన్నారు పవన్ కళ్యాణ్. రాజమౌళి దర్శకత్వంలో తెరకెక్కిన ఫ్యాంటసీ థ్రిల్లర్ మూవీ ఈగా. ఈ చిత్ర నిర్మాతలు మలయాళ మూవీ లవ్లీ టీంకు లీగల్ నోటీసులు పంపించారన్న న్యూస్ తెగ వైరల్ అవుతోంది. ఇప్పుడు లవ్లీ సినిమాలో ఈగా యానిమేషన్ కు సంబంధించి కంటెంట్ విషయంలో కాపీరైట్ నోటీసులు ఇచ్చినట్టుగా తెలుస్తోంది. అమీర్ ఖాన్ హీరోగా తెరకెక్కిన సితారే జమీన్ పర్ సినిమా మీద ప్రశంసలు కురిపించారు సూపర్ స్టార్ మహేష్. అద్భుతమైన సినిమా. అమీర్ ఖాన్ ఇతర క్లాసిక్ సినిమాలాగే సితారా జమీన్ పర్ కూడా మిమ్మల్ని నవ్విస్తుంది, ఏడిపిస్తుంది, చప్పట్లు కొట్టేలా చేస్తుంది. సినిమా చూశాక చిరునవ్వుతో బయటకు వస్తారు అంటూ సెన్సేషనల్ గా కామెంట్ చేశారు మహేష్. ఓటీటీ ప్రాజెక్ట్కు రెడీ అంటున్నారు మెగాస్టార్ చిరంజీవి. కుబేరా సక్సెస్ ఈవెంట్లో పాల్గొన్న చిరు మంచి కాన్సెప్ట్ ఉంటే డిజిటల్ ప్రాజెక్ట్స్లో నటించేందుకు రెడీ అని ప్రకటించారు. అయితే ప్రస్తుతం వరుస కమిట్మెంట్స్తో బిజీగా ఉన్న మెగాస్టార్ ఇప్పటికిప్పుడు ఓటీటీకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే పరిస్థితి లేదని క్లారిటీ ఇచ్చారు. మలయాళ బ్యూటీ అనుపమ పరమేశ్వరన్ నటిస్తున్న latest movie Janaki versus state of Kerala. Senior నటుడు సురేష్ గోపి కీలక పాత్రలో నటిస్తున్న ఈ సినిమాకు సెన్సార్ కష్టాలు ఎదురయ్యాయి. హీరోయిన్ కు సీతమ్మ వారి మరో పేరు జానకి అని పేరు పెట్టడం వల్ల తర్వాత ఇబ్బందులు ఎదురు కావచ్చన్న ఉద్దేశంతో సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చేందుకు నిరాకరించింది.
అభిమానులకు గుడ్ న్యూస్ చెప్పారు అమీర్ ఖాన్. త్వరలో బాలీవుడ్ స్క్రీన్ మీద ఓ క్రేజీ మల్టీ స్టారర్ కు రంగం సిద్ధమవుతుందని చెప్పారు. సల్మాన్, షారూక్, అమీర్ ను ఒకే ఫ్రేమ్ లో చూడాలని ఫ్యాన్స్ చాలా కాలంగా ఎదురు చూస్తున్నారు. ఈ ప్రాజెక్టుకు సంబంధించిన డిస్కషన్ మొదలైనట్టుగా క్లారిటీ ఇచ్చారు అమీర్ ఖాన్. నాయకన్ తర్వాత అంటే దాదాపు ముప్పై ఏడేళ్ల తర్వాత కమల్ మణిరత్నం కాంబోలో తెరకెక్కిన చిత్రం థగ్ లైఫ్. ఎన్నో అంచనాల మధ్య రిలీజ్ అయిన ఈ సినిమా ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయింది. బాక్స్ ఆఫీస్ దగ్గర డిజాస్టర్ అయింది. ఈ క్రమంలోనే ఈ సినిమా రిజల్ట్ పై తాజాగా రియాక్ట్ అయ్యారు మణిరత్నం. ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయినందుకు సారీ చెప్పారు. తమ నుంచి నాయకన్ లాంటి సినిమా వస్తుందని ఎదురు చూసిన వారికి తాను క్షమించండి అని ముక్క మాత్రమే చెప్పగలనని ఎమోషనల్ అయ్యారు.